హాయ్ అండి. ఈరోజు వినాయక చవితి సందర్భంగా విఘ్నేశ్వరుడి దగ్గరికి పూజ చేసుకున్నట్టుగా మా కుటుంబ సభ్యులు అందరమే వచ్చాము. సంతోషంగా పూజ చేసుకున్నాము. వీళ్ళు ఈ అమ్మాయి చిన్న కోడలు, ఈ అమ్మాయి పెద్ద కోడలు, ఈ అమ్మాయి కూతురు, ఈ అమ్మాయి పెద్ద మనవరాలు, ఇంకా ఉన్నారు పిల్లలు పక్కకి వెళ్ళి ఉన్నారు. నేను వీళ్ళ అత్తగారిని, ఈ అమ్మాయికి అమ్మగారిని, మా చిన్న కొడుకు అండి. మా పెద్ద అబ్బాయి అయితే రాలేదు. నా మనవాళ్ళు అందరూ వచ్చున్నారు. చాలా సంతోషంగా ఉందండి.
పో ఆత్మ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ అయితే పూజ అయిపోయింది. మేము ఇప్పుడే ప్రసాదాలు పెడదామని బయటకు వచ్చాము. ఇక్కడ ఇదిగోండి గణపతిని చూడండి. పూజ అయితే బాగా సంతోషంగా అయిపోయిందండి. మాకు రేపు సంవత్సరం కూడా ఇలాగే జరగాలని మీ అందరు కో మీ అందరి ఆశీస్సులు ఉంటే మేము కూడా ఇలాగే సంతోషంగా ఉంటామని కోరుకుంటున్నామండి. ఇదిగో.
ఇదండి ఇప్పుడే ప్రసాదాలు కూడా పిల్లలకి అందరికీ ఇస్తున్నాము. ఇదండి పిల్లలందరూ. ఇదిగో పాప తనుజ, తనుజ ఇదిగోండి పెద్ద పాప. ఇదిగోండి మా అల్లుడు, మా అక్క కొడుకు, వీడి పేరు సూర్య, మా అక్క. ఇదిగోండి ఈరోజు నైట్ అయిపోయింది కదా, కొద్దిగా లేట్ అయింది వీడియో. చూడండి. ఇదండి మా కుటుంబం సభ్యులందరూ ఏడా ఉన్నారు. అన్న వచ్చి బయటికి వెళ్ళి ఉన్నాడు, వదిన వచ్చింది, వదిన ప్రసాదాలు కూడా ఇస్తుంది. ఇదిగోండి
పూర్వోక్తే వెంకట విశేష విశిష్టాయాం శుభదిదో గోత్రం ఏం చెప్పలేదు.
ఇప్పుడు వేరే వేరే వాళ్ళకి కూడా పూజ జరుగుతుంది విఘ్నేశ్వరుడు.
చౌటిపాల గోత్రోద్భవస్య మీ పేరు గోపీనామధేయస్య ధర్మపత్న్యా సహ సుభాషిణి నామదేవత్యాः అబ్బాయి కుమారస్య పెంచల నామధేయస్య పాప పెంచల నామదేవత్యాः
ప్రతి ఒక్కరూ వినాయక చవితికి అందరికీ శుభాకాంక్షలు జరుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలా, అందరూ ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తప్పకుండా మా వీడియో మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాతృ రమణమ్మ నామదేవత్యాः వాళ్ళ గోత్రం వేరు కదా.
ఇంకా ఉంటాం మరి మరిన్ని వీడియోలకు మళ్ళీ మీకు రేపు మీ ముందుకు వస్తాను.
రాము నామధేయస్య సుహాసిని నామదేవత్యాः లాలస నామదేవత్యాः జశ్వంత్ నామ.
బాయ్.